ఔరవోని గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా జక్కలి పరమేష్ యాదవ్ మరియు ఉప సర్పంచ్గా శివరాత్రి వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారితో పాటు వార్డు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని జక్కలి పరమేష్ యాదవ్ తెలిపిండ్రు.
మాది NALGONDA జిల్లా నార్కట్పల్లి మండలం ఔరవాణి గ్రామం. జక్కలి పరమేష్ యాదవ్ సర్పంచ్గా, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించారు. నాలుగు వందల నలభై ఎనిమిది మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఇచ్చారు మా గ్రామ ప్రజలు. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మా ఔరవాణి గ్రామ పంచాయతీలో. మా వార్డు సభ్యులు ప్లస్ మా గ్రామ ప్రజలు రెండు మూడు వందల మందితోనే వచ్చి ప్రమాణ స్వీకారం ఈరోజు చేయడం జరిగినది. మేము ఈ ఐదేళ్లలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా మంత్రి గారి సహకారంతో గ్రామాన్ని బాగా అభివృద్ధి చేస్తాము. ఆ నిధులు తీసుకొచ్చి మా గ్రామ అభివృద్ధి కొరకు నేను మన మేనిఫెస్టో ఇచ్చినవన్నీ తీరుస్తానని మా గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
ఔరవాణి గ్రామం, నరకపల్లి మండలం, జిల్లా NALGONDA నుంచి వెళ్ళి మేము కాంగ్రెస్ నుంచి వెళ్ళి భారీ మెజార్టీతో మా సర్పంచ్ గారిని గెలిపించుకోవడం జరిగింది. అలాగే మా ఔరవాణి గ్రామ ప్రజలందరికీ మా యొక్క మేనిఫెస్టోలో పెట్టిన, మా సర్పంచ్ గారు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని మా సర్పంచ్ గారు మేము అందరం కలిసి ఒక టీమ్గా ఈ ఔరవాణి అభివృద్ధి చేయడం కొరకే మేము ఈరోజు భారీ మెజార్టీతో మా ప్రజలు గెలిపించినందుకు మా అందరికీ, మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి, మా మినిస్టర్ గారికి మా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.